హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నిన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి రిలీజ్ అయిన నీతి ఆయోగ్ రిపోర్ట్ని మీడియా ముందు చూపిస్తూ 2019 నుంచి 2024 మధ్యలో రాష్ట్ర వృద్ధి రేటు గణనీయంగా పడిపోయింది అని ఆ రిపోర్ట్ చెప్తా ఉంది. రాష్ట్రాల పరిధిలో 18వ స్థానానికి మన రాష్ట్రం పడిపోయి ఉంది. సంక్షేమ పథకాల విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇవ్వలేదు అనుకుంటారు. డబ్బులు కేంద్రం నుంచి వస్తూ ఉన్నాయి, అయినా సంక్షేమ పథకాలు ఇవ్వలేదు అనుకుంటారు. దానికోసం నేను వివరణ ఇచ్చుకుంటున్నాను అని చెప్పుకుంటూ కేంద్రం నుంచి రిలీజ్ అయిన అమౌంట్ని మూలధనం వ్యయం కింద ఖర్చు పెడతానే తప్ప సంక్షేమ పథకాలకు మళ్లించలేను, నన్ను అర్థం చేసుకోండి, కొంత లేట్ అయినా సంక్షేమ పథకాలు కంపల్సరిగా మేము పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. అది నిజంగా పూర్తి అవుతాయంటే ఖచ్చితంగా కొన్ని పథకాలు పూర్తి కాకపోవచ్చు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు చెప్పి రావడం ఎందుకు, ఆయనకు తెలియదా అంటే ఖచ్చితంగా తెలుసు. మన పెద్దవాళ్ళు సామెత చెబుతూ ఉంటారు, 1000 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయండి అని. అలాగే ఒక రాష్ట్రం తిరోగమనంలో పయనిస్తున్నప్పుడు, ఆర్థిక విధ్వంసం జరుగుతున్నప్పుడు, సుదీర్ఘకాలం రాష్ట్రాన్ని పరిపాలించిన ఒక నాయకుడిగా తను చూడలేక ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వంలోకి రావాలి, ప్రభుత్వంలోకి వస్తేనే మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలం అని సంకల్పించుకున్న చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సపోర్టుతో అధికారంలోకి రావడం జరిగింది. ఆయనకి ఏ సంక్షేమాలు అమలు చేయాలో ఏ చేయకూడదో ఆయన దృష్టిలో ఖచ్చితంగా ఉండే ఉంటుంది. వృద్ధులకు పెన్షన్ ఇవ్వడంలో ఆయనలా పెంచుకొచ్చిన ఇంకొక నాయకుడు లేడు. వృద్ధులకి పెన్షన్ ఇచ్చే విషయంలో ఆయన చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. 2014లో వచ్చినప్పుడైనా, 24లో గెలిచినప్పుడైనా. అలాగని వికలాంగులకు ఇచ్చేది కూడా గణనీయంగా పెంచారు. మిగతావన్నీ పక్కన పెట్టేసిన పేద విద్యార్థులకు తల్లికి వందనం అనే విషయం మాత్రం ఆ పథకం ఎంత తొందరగా అమలు చేస్తే ప్రజలు అసంతృప్తికి లోనవ్వకుండా ఉండటానికి దోహదపడుతుంది. అంతేకాదు రైతు భరోసా, ఈ రెండు ముఖ్యమైనవి. చంద్రబాబు నాయుడు గారు ఎంత తొందరగా వీటిని అమల్లోకి తీసుకొస్తే ప్రజలు మిగతా విషయాలు పెద్దగా పట్టించుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. వికలాంగులకి ఇచ్చారంటే అర్థం ఉంది, వాళ్ళని ఎవరు చూసుకుంటారు అనే అది. వృద్ధులకి ఇచ్చారు అంటే దానికి ఒక అర్థం ఉంది. అంతేగాని 18 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఏంటండి? పని చేసుకోలేరా? కష్టపడితేనే కదా ఎవరికైనా దాని విలువ తెలిసేది. Thank you.